ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మా ఎస్ఆర్ న్యూస్ తెలంగాణ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట బటన్ నొక్కండి. SR news Telangana.
Guard, Rashtriya salute, salute!
Sweets పంచేసి ఎంత?
गार्ड कंधे शस्त्र, गार्ड कंधे, गार्ड बाजू शस्त्र। सेंट्री खड़े रहे, बाकी गार्ड विसर्जन।
అదే ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని టైం చూసుకొని అదే
జిల్లా శకటాలు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ శకటం ముందుకు వస్తుంది. జిల్లా రంగానికి ఎంతో ముఖ్యమైన శకటం ఈ శాఖ. మన జిల్లా ప్రజలందరికీ కూడా ఆరోగ్యపరంగా ఎన్నో సేవలు అందిస్తూ ఉంది. కేసీఆర్ కిట్స్ ద్వారా కూడా ఓటు హక్కు నమోదు చేసుకునే దిశగా ముందుకు రావాలి. మన రెవెన్యూ డిపార్ట్మెంట్ లో వారి ఓటు హక్కు నమోదు చేసుకోవాలి. రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లా కలెక్టర్ గారి పర్యవేక్షణలో జిల్లాలో లక్ష పదిహేను వేల ఎనిమిది వందల పది మంది పింఛనుదారులకు ప్రతి నెల పన్నెండు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు పంపిణీ జరుగుతోంది. ఈ సందర్భంగా వారి యొక్క కార్యక్రమాల్ని ఈ శకటం
ప్రశంసా పత్రాలకు అర్హులైనటువంటి.